హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Allihussain advocate. Advocate Allihussain ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మన సబ్జెక్ట్ సివిల్ డెత్ అంటే ఏంటి, సివిల్ డెత్ని మనము ఎప్పుడు ఆ సర్టిఫికేట్ని తీసుకుంటాము, దానివల్ల కలిగే ఉపయోగాలు ఏంటి అని చెప్పే ముందు నా ఛానల్ Advocate Allihussain, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సివిల్ డెత్ అంటే ఒక వ్యక్తి కనిపించకుండా పోతే ఆ వ్యక్తికి వివాహం జరగవచ్చు, వివాహం జరగకపోవచ్చు. ఒక వ్యక్తి మిస్సింగ్ అయినప్పుడు ఆ వ్యక్తికి వివాహం జరిగి ఉంటే ఆ వ్యక్తి యొక్క భార్య పోలీస్ స్టేషన్కి ఆశ్రయించి పోలీస్ స్టేషన్లో ఒక మిస్సింగ్ కేసుని ఫైల్ చేయాలి. ఆ మిస్సింగ్ కేసుని ఫైల్ చేసిన తర్వాత రోజు నుంచి, అంటే ఆ మిస్సింగ్ కేసుని ఈ రోజు ఫైల్ చేస్తే ఈ రోజు మొదలుకొని 7 సంవత్సరాల వరకు ఆ వ్యక్తి కనిపించిన, ఆ వ్యక్తి ఇంటికి వచ్చినా నో ప్రాబ్లం. ఒకవేళ ఆ వ్యక్తి కనపరాకుండా, ఆ వ్యక్తి ఇంటికి రాకుండా ఉంటే 7 ఇయర్స్ తర్వాత ఆ ఎఫ్ఐఆర్ కాపీని తీసుకొని వెళ్ళి తన కన్సల్టింగ్ కోర్టులో ఒక సూట్ని ఫైల్ చేసుకొని, అంటే సివిల్ డెత్గా నా భర్తని నమోదు చేయండి, అంటే సివిల్ డెత్గా నా భర్తని పరిగణించండి అని ఆ మహిళ ఆ కన్సల్టింగ్ కోర్టులో ఒక కేసుని ఫైల్ చేసుకుంటే జడ్జి గారు ఆ పర్సన్ని సివిల్ డెత్గా పరిగణించి ఆమెకు ఆర్డర్ కాపీ ఇస్తాడు. సో ఆ ఆర్డర్ కాపీని బేసిక్ చేసుకొని ఆ వ్యక్తి పేరు మీద ఏ ప్రాపర్టీస్ అయితే ఉంటాయో ఆ ప్రాపర్టీస్ని భార్య క్లెయిమ్ చేసుకోవచ్చు, లేదా భార్య తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అంటే ఒక వ్యక్తి యొక్క ప్రాపర్టీని ఆ వ్యక్తి లేనప్పుడు ఏ విధంగా మనం క్లెయిమ్ చేసుకోవాలి అంటే, ఆ వ్యక్తి కనపరాకుండా పోతే ఏ విధంగా క్లెయిమ్ చేసుకోవాలి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వ్యక్తి మిస్ అయినట్టుగా కంప్లైంట్ ఇవ్వాలి, ఆ ఇచ్చిన కంప్లైంట్ని ఎఫ్ఐఆర్ చేయించాలి. 7 ఇయర్స్ వరకు ఆ వ్యక్తి కనపరాకుండా ఉంటే నెక్స్ట్ కోర్టును ఆశ్రయించి కోర్టు వారికి ఒక పిటిషన్ని ఫైల్ చేసి ఆ పిటిషన్లో తన భర్తని డెత్ పర్సన్గా పరిగణించి డెత్ సర్టిఫికేట్ ఇవ్వమని చెప్పి మనము కోర్టు వారిని అడగవచ్చు. సో ఇది నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇందులో ఉన్న సమాచారం 10 మందికి తెలియాలి అనుకుంటే మీకున్న ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ ద్వారా నా యొక్క వీడియోని షేర్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.